శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారు మనకు ఇచ్చిన సందేశం ఏమిటో తెలుసుకుందామండి. మీలో ఎవరు మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము రోజు పెట్టే సందేశాలు మీకు వస్తాయండి. ఇక ఇప్పుడు అమ్మవారు ఈరోజు మనకు చెప్తున్న సందేశము, నీకోసము బిడ్డ ఇంద్రకీలాద్రి నుండి వచ్చాను, నీకు మంచి శుభవార్త చెప్దామని, కాదనకుండా నా మాట ఒక్కసారి వినమ్మా అని ఈరోజు అమ్మవారు మనకి సందేశం చెప్పబోతున్నారండి. అమ్మవారు చెప్పే సందేశంలో ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాము. బిడ్డ, నీకోసం నేను మంచి వార్తను తీసుకొచ్చాను. చూడమ్మా, నీకోసం ప్రత్యేకించి మరి ఇంద్రకీలాద్రి నుండి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చిన్న ప్రయత్నాన్ని అయితే నేను చేయబోతున్నాను. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటని అమ్మవారు మనకి చెప్పబోతున్నారండి. మరి ఇంద్రకీలాద్రి నుండి శుభవార్తను పంపించాడని ఎందుకు తెలియపరుస్తున్నానంటే నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. నీ యొక్క మంచి మనసుతో ఒక సహాయం చేశావు. ఆ యొక్క సహాయం అనేది నీకు ఏదో ఒక రోజు తిరిగి నీకు మళ్ళా మంచి చేస్తుందని మంచి మనసుతో ఆలోచించావు కదా. మరి నీవు చేసినటువంటి ఆ యొక్క సహాయమే నీకు ఏదో ఒక రూపంలో మంచిగానే ఈరోజు నిజంగానే నీకు అంతా కూడా మంచి చేయబోతుంది. మరి నీవు నమ్మినా మరి నీ తల్లి చెప్తుంది, ఈరోజు నీ యొక్క మనసు నిండా కూడా నా యొక్క రూపాన్ని నీవు ధ్యానించు. ఈ మాటను నీవు ఖచ్చితంగా ఆలకించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ యొక్క మాటలను, కొన్ని కొన్ని విషయాలను నీవు బయట పెట్టకుండా ఉండటానికి కొన్ని కొన్ని బంధాలు నీకు ఎంతో పదిలంగా కాపాడుకుంటూ వస్తున్నావు. కానీ నీవు చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన నీ అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నీ నుండి దూరం అయిపోయారు. అంతా కూడా నీ అనుకున్నటువంటి నీ యొక్క కుటుంబంలో లేనిపోయినటువంటి గొడవలు, లేనిపోయినటువంటి చిక్కులు ఏర్పడుతూ వస్తున్నాయి. చూడు, ఎప్పుడైనా కానీ నిజం చెప్పడం అనేది మంచిదే, ఒప్పుకుంటాను. కానీ కొన్ని సందర్భాల్లో నిజము అనేది చెప్పకుండా ఉండటం వలన బంధాలు అనేవి శాశ్వతంగా నిలబడిపోతాయి. నీవు నమ్మటం నమ్మకపోవడము అంతా కూడా నీ యొక్క వ్యక్తిగతం. నమ్మించడానికి ప్రయత్నాలు అనేవి అంతా కూడా మోసపూరితం. నీవేమి నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. ఎవరిని కూడా ఎటువంటి మోసము కూడా నీవు ఇంతవరకు చేసింది లేదు. అందరినీ కూడా గౌరవించావు, అందరినీ కూడా బాగుండాలనుకుంటావు, అందరిలోనూ కూడా అందరికీ కూడా ఏమేం కావాలన్నది అంతా కూడా నీకు అంతా తెలుసు. కాబట్టి ఆ యొక్క కుటుంబ బరువు యొక్క బాధ్యతలు అన్నీ కూడా నీ నెత్తి మీద వేసుకొని చిన్నప్పటి నుండి కూడా నీకు కుటుంబ బరువు యొక్క బాధ్యతలు అన్నీ కూడా నీ నెత్తి మీద వేసుకొని అన్నీ నేనే చూసుకుంటున్నాను అనేటువంటి భావంతో కాకుండా ఇదంతా కూడా నా యొక్క కర్తవ్యం అనేటువంటి భావంతో నీవు ముందుకు సాగుతూ వస్తున్నావు. అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలమ్మా. నిజంగా నీకంటూ ఒక వచ్చిన దగ్గర నుండి ఆ యొక్క బరువు బాధ్యతలన్నింటినీ కూడా నీపైన వేసుకొని తీసుకొని చాలా కష్టపడ్డావు బిడ్డ. కాబట్టి నీవు చేసినటువంటి దానికి ఈరోజు నీకు ఒక మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు అందివ్వబోతున్నాను తల్లి. ఎప్పుడు కూడా చెబుతున్నటువంటి మాటలే కదా ఇవి. మరి ఎటువంటి కల్మషం లేనటువంటి, ఎటువంటి నిరాశ లేనటువంటి కల్మషం లాంటి నా యొక్క మనసుకు నీవు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందిస్తూ వస్తున్నావు తల్లి. నిజంగా నేను అధికంగా దీని గురించే బాధపడుతూ ఉంటున్నాను. కానీ నీవు మాత్రం నా భక్తులైనటువంటి వారికి ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలు అధికంగా ఉండాలి, ఎటువంటి కల్మషం లేనటువంటి మనసు ఉండాలని చెప్తూ ఉంటావు. చూడు, నాకున్నటువంటి భక్తి శ్రద్ధలతోనే నాకంటూ ఒక మంచి జీవితాన్ని నువ్వు ప్రసాదిస్తావని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. చూడు బిడ్డ, నీ మంచి మనసుతో నీవు ఏది అడిగినా కానీ నేను చేస్తూనే ఉన్నాను, చేశాను కూడాను. అది నీకు కూడా తెలుసు. ఏ కల్మషం లేనటువంటి మంచి మనసు నీది అని నేను ఎప్పుడు కూడా ముందే చెప్పాను కదా. అయితే కావాలి అని కానీ ఏది కూడా నీకు కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ దేని కూడా మిగల్చను. కొన్ని కొన్ని కర్మ ఫలితాల ఆధారితంగా ఏర్పడినవి నీకు ఎన్నోసార్లు తెలిపాను. ఎంత దూరంలో మీరున్నా, ఎన్ని కష్టాలు మీరు అనుభవిస్తూ ఉన్నా కానీ నేను చూస్తూ సంతోషంగా ఉండను. మీరు ఎంత దూరంలో ఉన్నారనేది నేను గమనించను. నా మనసుకి నీ మనసుకు ఎంత దూరంగా దగ్గరగా ఉన్నా అనేదే నేను గమనిస్తూ ఉంటాను. కాబట్టి నేను ఇంద్రకీలాద్రిలో ఉన్నానని నీవు కేవలం నువ్వు భావిస్తూ ఉంటే, అదే నీ మనసులో నేను ఉన్నానని భావిస్తే నేను నీ మనసులోనే ఉన్నట్లే. అదేవిధంగా నీవు ఇదే విధంగా నీవు కేవలం కూడా ఇదే ఆలోచనలతో నీవు ఉంటే ఏం చేస్తున్నావని నీవు ఎప్పుడు కూడా నిన్ను నీవుగా నువ్వు ప్రశ్నించుకున్నది లేదు. ఎలా ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అన్నది కూడా నిన్ను నీవుగా ప్రశ్నించలేదే లేదు. సంపాదన ఎంత లేదైతే అసలు నేను సంతోషంగా ఉంటున్నానా లేదా అనేటువంటి ఆలోచన అనేది నీ యొక్క మనసులోకి ఎప్పుడైనా ఉందా? లేదు కదా. ఎప్పుడు కూడా సంపాదన కోసమే పాకులాడుతూ వస్తున్నావు. ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు ఆ యొక్క సంపాదన. మరి అటువంటి సంపాదన కోసము ఎంతో మందిని దూరం చేసుకున్నావు. అలాగే ఎన్నో బంధాలను, అలాగే సొంత అనుకున్నటువంటి వ్యక్తులను కూడా దూరం చేసుకున్నావు. మరి మళ్ళీ తిరిగి నీవు అటువంటి బంధాలను పొందగలవా? లేదు కదా. సంపాదనే ముఖ్యమా? నేను ఒప్పుకుంటాను. అది దేనికోసం, ఎంతవరకు, అదంతా కూడా పూర్తిగా తెలుసుకోడా నీవు ఆ యొక్క అగాధంలో కోరుకుపోతూ వస్తుంటే అలా నిన్ను నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. కానీ నీ యొక్క సంపాదన అంతా కూడా నీ కోసం కాదు కదా, నా యొక్క కుటుంబ సభ్యుల కోసమని నీవు అడగవచ్చు. కానీ నేను దానికి కూడా ఒప్పుకుంటాను. కానీ ఆ యొక్క సంపాదన అనేది చాలా ముఖ్యం, నేను ఒప్పుకుంటాను. సంతోషంగా ప్రేమగా నీవు నీ యొక్క జీవితం అనేది మీ యొక్క కుటుంబ సభ్యులతో బ్రతకడం అనేది కూడా చాలా ముఖ్యం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. మరి నీవు అసలు ఈ సమయాన్ని నిద్రపోతున్నావా? అసలు కనీస సమయానికి తిండి తింటున్నావా? అసలు నీవు సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకొని నీవు అసలు ఎన్ని రోజులు అవుతుంది? పని ఉన్నప్పుడు కాకుండా కొంతమంది పని కట్టుకొని మరి మాట్లాడుతూ ఉంటారు చూడు, అటువంటి వారు ప్రేమ చూపించినటువంటి వారు ఉంటారు. పని కట్టుకొని మరి నిన్ను మాట్లాడించాలని ఎన్నో బంధాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ నీవు మాత్రం సంపాదనలో పడి కనీసం నీకున్నటువంటి బంధాలకు కూడా నీవు విలువనివ్వటం లేదు కదా. వారితో కనీసం మాట్లాడకుండా నీ యొక్క కర్తవ్యాన్ని, నీ యొక్క పనిని నీవే నిర్వర్తించుకుంటూ ఇప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నావు. కానీ నీది మంచి మనసే, నేను ఒప్పుకుంటాను. అలాగే నలుగురికి సహాయం చేసినటువంటి గొప్ప మనసే కాదన్ను. కానీ ఒకటి గుర్తుంచుకో, జీవితం అనేది ఏ ఒక్కటి కూడా మనకు ఏది కూడా నేర్పించదు. మనకు ఎదురయ్యేటువంటి మనుషులు, వారి యొక్క ప్రవర్తన, వారి నుండి మనం ప్రతీది కూడా నేర్చుకొని బ్రతకాలి. కాబట్టి జీవితంలో నీకిన్ని ఇస్తున్నాను, మరి ఆ యొక్క అన్నిటినీ కూడా అనుభవించేటువంటి ఆరోగ్యాన్ని అంతా కూడా నీకుంది అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి సందేశాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని ఇప్పటికైనా నీ యొక్క సమయాన్ని అంతా కూడా సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకొని తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నువ్వు నెరవేర్చాలి అని నీ తల్లి నుండి కోరుకుంటుంది. మరి ఇంద్రకీలాద్రి నుండి ఈ యొక్క శుభవార్త నేను ఎందుకు అన్నానో నీకు తెలుసా? నీవు నీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఇంద్రకీలాద్రికి రావాలని నీవు ఒక పని నిర్ణయించుకొని ఆ పనిలో సక్సెస్ అయిన తర్వాత నువ్వు ఇంద్రకీలాద్రికి వస్తానని అన్నావు కదా. అయితే ఇంద్రకీలాద్రికి నువ్వు రావాలని చెప్పి ఎంతో ఆరాటంగా రావాలని చెప్పి తొందర తొందరగా నీ యొక్క డబ్బు ఆరాటంలో పడి నిన్ను నీవే అసలు మర్చిపోతుంటున్నావు. మరి నీవు ఇంద్రకీలాద్రికి రావాలని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను కూడా ఎందుకు పిలవని చెప్పు? నీవు వచ్చేటువంటి దారి చాలా అంటే చాలా మంచి దారి. అయితే నేను తప్పకుండా ఇంద్రకీలాద్రికి వచ్చే విధంగా మంచి మార్గాన్ని ఏర్పరుస్తున్నాను. నీవే కాదు, నీకు కుటుంబ సభ్యులతో అందరితో కలిసి నీవు నా యొక్క దర్శనానికి పొందుతావు. కానీ దానికి ఇది సరైనటువంటి సమయం కాదు. ఆ యొక్క సమయం అనేది నీకు వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క ఇంద్రకీలాద్రిలో నీవు 7 అడుగులు పెడతావు.
ఇక నీ యొక్క మనసంతా కూడా ఉంచుకో. తరువాత సంపాదన గురించి ఆలోచిస్తూ, సంపాదన ముఖ్యమే కానీ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు, కుటుంబంలో వారి యొక్క నీవు చూపించినటువంటి ప్రేమాభిమానాలు, అలాగే ప్రేమాభిప్రాయాలు అన్నీ కూడా వారితో మాట్లాడేటువంటి నీ యొక్క మాటలు కూడా చాలా ముఖ్యమని నీవు తెలుసుకో. ఇక ఆనందంగా ఎప్పట్లాగే నీ యొక్క జీవితాన్ని నీవు కొనసాగిస్తావు అని ఈ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. మరి తెలుసుగా అండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశంలోని అర్థమేమిటో. తమ బిడ్డలు తమ కోసం వస్తారని చాలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ వచ్చే దారి మన కోసం సులభతరం చేసి ఎదురు చూస్తూ ఉంటారని అమ్మవారి ఈరోజు మనకిచ్చిన సందేశం అండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.